సార్ చెప్పండి, ఇప్పుడు మరి మార్వాడీస్ గో బ్యాక్ అని చెప్పేసి కూడా నినాదం తెలంగాణలో ఏ మూలన చూసినా ఇదే నినాదం వినబడుతూ ఉంది. మరి ఇప్పుడు మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదంతో గతంలో కూడా ఆంధ్ర వాళ్ళని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆంధ్ర వాళ్ళని చాలా వరకు కూడా అక్కడికి పంపించినప్పటికీ చాలా మంది ఇక్కడ బతుకుతూనే ఉన్నారు. ఈ విషయం పైన ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అనే విషయం పైన మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక విషయాన్ని మనం గమనిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా బ్రతకొచ్చు. మనకు రాజ్యాంగం చెప్తుంది, ఆర్టికల్ 19 చెప్తా ఉంది, ఎవరైనా ఎక్కడైనా స్వేచ్ఛగా బతకొచ్చు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు. గతంలో ఆంధ్ర వాళ్ళను గో బ్యాక్ అన్నారు, వాళ్ళ మీద ఉద్యమం చేశారంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే 1953లో తమిళనాడు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డివైడ్ అయినప్పుడు ఈ 56లో తెలంగాణ రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రాన్ని కలిపిన క్రమం లోపల కొన్ని ముల్కీ నిబంధనలు తీసుకొచ్చారు. ఆ ముల్కీ నిబంధనల భాగంగా ఎవరైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉంటారో ఈ రాష్ట్రం నుండి స్థానికులకు ఖచ్చితంగా 80% వాటా ఉద్యోగాలు కావచ్చు, అన్ని రకాలుగా వాళ్ళకు 80% ఉన్న తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఒక నిబంధన ఉంది. ఆ నేపథ్యం లోపల చట్ట ప్రకారం మనం వాళ్ళు పోరాటం చేశారు, వాళ్ళు వెళ్ళాల్సి వచ్చింది, దానికి ఎటువంటి ఇది లేదు. కానీ ఇది different issue. Marwadi go back Marwadi అనే ఒక ఉద్యమం కూడా చాలా దుర్మార్గమైనది, కుట్రపూరితమైనది. కంచాలైన ఒక వ్యక్తి కూడా రాహుల్ గాంధీని కలిసి వచ్చిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ హిందువులను విచ్ఛిన్నం చేయడానికి పెద్ద స్థాయిలో కుట్రలు లేపారు. మీరు గతంలో చూడండి, బ్రాహ్మణులకు వ్యతిరేకంగా హిందూ సమాజాన్ని మిగతా కులాలను కూడా ఉసిగొల్పినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కంచాలయ ప్రొఫెసరు అతను, అదేవిధంగా హరగోపాల్ కావచ్చు, ఈరోజు మన ఆ తర్వాత కూడా సామాజిక స్మగ్లర్లు కోమట వాళ్ళని చెప్పేసి కోమట వాళ్ళని ఈ యొక్క రాష్ట్రవాసులు కదా వాళ్ళ మీద కూడా ఉద్యమానికి దాడులకు ఉసిగొల్పే ప్రయత్నం చేశారు. ఈ రోజు మళ్ళీ హిందూ ధర్మానికి అండ నిలబడి రాష్ట్రం లోపల గోశాలకు ఇంతో అంత పోషణ చూస్తూ ఆ యొక్క హిందూ ధర్మానికి అండ నిలబడేటువంటి మార్వాడీలను హిందూ సమాజం నుంచి విచ్ఛిన్నం చేయడానికి, ఆ యొక్క హిందూ సమాజం నుంచి దళితులను విచ్ఛిన్నం చేయడానికి పెద్ద స్థాయిలో కుట్ర లేపారు. ఈ ఏదైతే బీ ఫెస్టివల్ ఉద్యమం ఉందో, ఆ సామాజిక స్మగ్లర్ అని చెప్పేసి కోమటంలో ఉద్యమం ఉందో, ఈరోజు గో మార్వాడి అనే ఒక ఉద్యమం ఉంది. ఈ మూడు ఉద్యమాల వెనక ఎవరున్నారు మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ యొక్క ప్రొఫెసర్లు, మేధావులు, కవులు, రచయితలు పేరుతున్నటువంటి వాళ్ళు కంచ ఐలయ్య, హరగోపాలు, నక్సలైట్లకు సానుభూతి పరులు, అదేవిధంగా కమ్యూనిస్టు వాదులు, ఇంకా ఎవరు లేరు. వాస్తవంగా ఎవరికైనా వృత్తుల కన్నా అందరితో వాళ్ళు ఖచ్చితంగా రోడ్డు మీకు రావాల్సిందే. ఆ యొక్క వారి యొక్క బాధను కూడా ప్రభుత్వానికి విన్నవించాల్సిందే. ఖచ్చితంగా ఆ విషయంలో అందరూ కలిసి పోరాడవలసిందే.
అంటే ఇక్కడ మరి పేదల పైన అంటే ఇప్పుడు కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఒక నగలు కొనాలన్నా చేయాలన్నా నకిలీ నగలను వీళ్ళు సేల్ చేసుకుంటూ కూడా వాళ్ళ మీదే అధికారం చెలాయిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద దాడులు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు మార్వాడీస్ కొంతమంది. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే దీన్ని ఎలా మీరు సమర్థిస్తారు?
వాస్తవంగా నకిలీ వస్తువులు రాష్ట్రం లోపల అమ్మితే సహించడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. నిజంగా అటువంటి నకిలీ వస్తువులు అమ్మితే మాత్రం దాన్ని అరికట్టవలసిందే. కానీ నకిలీ వస్తువులు ఈ మార్వాడి కావచ్చు, ఇంకే షాప్ అయినా కావచ్చు, ఏదన్నా బిజినెస్ కావచ్చు, ఆ నకిలీ వస్తువులు బయట అమ్ముతున్నారంటే దాన్ని అరికట్టాల్సింది ఎవరు? ప్రభుత్వం, అధికారులు. నిజంగా కూడా అలాంటి నకిలీ వస్తువులు అమ్ముతారని చెప్పేసి వస్తే ప్రభుత్వం రావాలి, చర్యలు తీసుకోవాలి. ఎవరి దృష్టికి అయితే వచ్చిందో వాళ్ళంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. నకిలీ వస్తువులు వీరి మీద చర్యలు తీసుకొని చెప్పేసి తీసుకోవాలి, అంతే తప్ప నువ్వు వాళ్ళు నకిలీ వస్తువులు అమ్ముతున్నారు లేకపోతే జిఎస్టీ కట్టలేరని నువ్వు చెప్పడానికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, వాళ్ళు చర్యలు తీసుకుంటారు. ప్రభుత్వం పని కదా. మీరు ఎట్లా చెప్తారు? మీరు ఈ కారణంతో మీరు గో బ్యాక్ అని ఎట్లా అంటారు మీరు మార్వాడీస్ని? అది కాదు కదా. వాస్తవంగా నకిలీని కూడా రాష్ట్రంలో అరికట్టడానికి అధికారులు, ప్రభుత్వం ముందుకు రావాల్సిందే. ఈ యొక్క దుర్మార్గుల వెనుక ఎవరున్నా కానీ, ఏ బిజినెస్, ఏ వ్యాపారాలు, స్థానికులు కాదు, ఎవరికైనా కానీ సహించకుండా దీన్ని అరికట్టవలసింది ఖచ్చితంగా.
ఓకే, ప్రభుత్వానికి ఏం విన్నవించదలుచుకున్నారు?
ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్రం లోపల ఇంత పెద్ద స్థాయిలో ఇది చిచ్చు రగులుతూ ఉంది. ఏదైతే తెలంగాణ రాష్ట్రం లోపల గో బ్యాక్ మార్వాడి అనే ఒక చిచ్చు మొదలైంది, అది ఉద్యమాన్ని కార్యరూపం దాలుస్తూ ఉన్నారు. ఇది కనుక ముందు స్థాయిలో ఈ ప్రభుత్వం ఎందుకు ఇట్లా నిమ్మకు నీరెత్తడు చూస్తూ వ్యవహరిస్తూ అర్థం కావట్లేదు. ఎందుకంటే దీని ప్రభుత్వం దీని ముందుకు వచ్చి దీన్ని ఆలోచించి దీన్ని అడ్డుకోకపోతే భవిష్యత్తు లోపల ఈ రాష్ట్రం బగ్గున తగలబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలోనే తెలంగాణ ఆంధ్ర ఉద్యమంలో కొంతకాలం బాగా నష్టపోయాం, ఆ తర్వాత కరోనా కాలంలో నష్టపోయాం. కానీ ఇప్పుడు మళ్ళా ఈ ఉద్యమం పేట రాష్ట్రం దాడులు తగలబడితే ఎవడు బాధ్యుడు, ఎవరు నష్టపోతారో ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. అందుకోసం ముందుకు వచ్చి ఉద్యమం వెనుకున్న కారణాలు ఏంటి, ఎవరికి నిజంగా కూడా న్యాయం జరగాలని ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే మాత్రం ఇది గత. ఎందుకంటే ఈరోజు ర్యాలీలు ఇంకో దాడికి వస్తుంది, రేపు మార్వాడి షాపుల మీద ఇంకో షాపుల మీద దాడులు తెగబడ్డారు అనుకోండి, రాష్ట్రం ఏమైపోతుంది, అల్లకల్లోలం అయిపోతుంది. బయట నుంచి ఏదైనా కంపెనీలు కావచ్చు, ఇంకేమైనా ఈ రాష్ట్రానికి రావాలంటే ఆలోచించే పరిస్థితి వస్తుంది. తద్వారా హైదరాబాద్ నుండి అభివృద్ధి ఆగిపోతుంది. దీని వెనుక నిజంగా ఎవరు కుట్రదారులు ఉన్నారో ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. కంచాయిలే లాంటి సంఘ విద్రోహ శక్తులకు నిజంగా కూడా బుద్ధి చెప్పాల్సిన దుర్మార్గుల పైన కేసులు పెట్టి జైలు పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇలా ప్రతిసారి తెలంగాణ రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
Okay, thank you so much అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.